Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే, గాఢ నిద్రపోయామంటే మనం తీసుకున్న జాగ్రత్తలు, మనకున్న మన అదృష్టమో కానే కాదు కదా, కేవలం దేవుని కృప అని మనందరికీ తెలుసు కదా. మరి అంత చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తుతి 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 స్తోత్రం ప్రభా. మరి రాత్రంతా నా తండ్రి మేము గాఢ నిద్రపోయామంటే, ప్రశాంతంగా పడుకున్నామంటే అది మా గొప్పతనము, మేం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే ప్రభా. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది మా అదృష్టమో, మేమేదో ఆరోగ్యవంతులమనో కానే కాదు ప్రభా. మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద నా తండ్రి నూతనంగా ఉండబట్టే నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి మా మీద మీ జాలి ఉండడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వారు, మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ప్రభా ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. అయినా సరే నా తండ్రి వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా మా మీద జాలిపడి, మా మీద కనికరపడి, మా మీద దయ చూపించి నా తండ్రి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి. మరెవరైతే నా ప్రభా బిడ్డలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగాల కోసం నా ప్రభా మరి ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. వారి సొంత ఆలోచన, వారి సొంత జ్ఞానంతో నా ప్రభా వారి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయకుండా మీ మీదే ఆధారపడేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. నా తండ్రి ఇక్కడ దాకా నన్ను చదివించాడు, నాకైతే నా మీద నాకే నమ్మకం లేదు ఇంతవరకు చదువుకుంటానని. కానీ నా తండ్రి నాకు ధైర్యాన్ని ఇచ్చి నాకు తోడుగా ఉండి ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నాకు ఫీజు కట్టించి నా తండ్రి ఇక్కడ వరకు నన్ను చదివించాడు. ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళలేడా? నా సొంత తెలివితో నేను చూసుకుంటే ఆ ఉద్యోగం నిలబడదు. అదే నా తండ్రి ద్వారా నాకు వస్తే ఖచ్చితంగా మంచి జీతం వచ్చింది, ప్రశాంతమైన పని నాకు దొరికిద్దని ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మరి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు మీ వైపు తిరగాలి ప్రభా, మీ మీదే ఆధారపడాలి నా తండ్రి. నా తండ్రి నాకు తోడుగా ఉండాలని ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డల మీద మీ హస్తాలుంచండి నా తండ్రి. ఎటువంటి మరి అది ఎటువంటి రోగమైనా సరే నా ప్రభా మీ హస్తం ఉంచి నా తండ్రి మీ ఒక్క మాట చెప్తే సంపూర్ణ స్వస్థత పొందుకుంటారు ప్రభా. మరి బిడ్డలు ఏదైనా విషయంలో నా తండ్రి మీకు వ్యతిరేకంగా మీ మాటకు లోపడకుండా లోకంలో ఒకవేళ ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి ప్రభా. బిడ్డల మీద ప్రభా మీకున్న ప్రభా మరి ఆ ప్రేమను నా తండ్రి తిరిగి బిడ్డల మీద చూపించండి నా తండ్రి. మరి బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా ప్రభా సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. బిడ్డలకున్న కోపాన్ని తీసివేయండి ప్రభా, అసహనాన్ని తీసివేయండి నా తండ్రి. అల్ప విశ్వాసం, అపనమ్మకాన్ని యేసు నామంలో తీసివేయండి ప్రభా. మీ ఎడల పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని ప్రతి ఒక్కరిలో మీరే కలిగించండి ప్రభా. మరి ప్రతిదీ నా తండ్రి అయితేనే నాకు సక్రమంగా అన్ని సమకూరుస్తాడు అని ప్రభా ప్రతి ఒక్కరు మీ వైపు తిరగాలి నా తండ్రి. మనుషుల వైపు బిడ్డలు తిరగనివ్వద్దు నా ప్రభా. మనుషుల సహాయం మాకొద్దు, మనుషుల తోడు మాకొద్దు, మనుషుల ఆలోచన నా తండ్రి మరి వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చేంత వరకే కానీ ప్రతిదానికి ప్రభా మీరే మాకు ఉండాలి నా తండ్రి. మీ వైపే తిరగాలి నా ప్రభా, మీ మీదే ఆధారపడే మనసు ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ రాసి మరి ఉద్యోగాల కోసం చూస్తున్నారో, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ప్రభా, ఒక మంచి గుడ్ న్యూస్ నా తండ్రి బిడ్డలు మాతో పంచుకునేలా మీ యొక్క అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి నా ప్రభా. సంతోషంగా మీకు సాక్షులుగా ఉండేలా మీ కృప బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. వారిలో ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేయండి, అధైర్యాన్ని తీసివేయండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా మరి ఇంకా బిడ్డల కుటుంబాల్లో ప్రభా మరి ప్రతి ఒక్కరు నా తండ్రి కుటుంబం గురించి ప్రార్థించమని అడిగినప్పుడు నా ప్రభా ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మరి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నాయో నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డల కుటుంబాల్లో ఏవైనా సరే నా తండ్రి అడ్డంకులు ఆటంకాలు ఉంటే తీసివేసిన ప్రభా శాంతి సమాధానంతో బిడ్డల కుటుంబాలను నింపండి నా తండ్రి. ప్రతి ఒక్కరు మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. లోకం వైపు నా తండ్రి బిడ్డలు వెళ్ళనివ్వద్దు, మీ దారి నుంచి తొలగిపోవద్దు నా ప్రభా. మరి బిడ్డల్ని ఆకర్షించే ఆకర్షణలు, లోకాకర్షణలు నా తండ్రి బిడ్డలకి దూరపరచండి నా ప్రభా. అపవాద బంధకాలు ఎవరైతే ప్రభా మరి చిక్కుకున్నారో నా తండ్రి, సాతాను బంధకాలు చిక్కుకున్నారో ఇప్పుడే యేసు నామంలో వారిని విడిపించమని అడుగుచున్నాం ప్రభా. నా తండ్రి బిడ్డల కుటుంబాల్లో శాంతి సమాధానం ఇచ్చి నా తండ్రి ప్రశాంతమైన జీవితాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీరు వారి జీవితంలో చేసిన ప్రతి మేలు, వారు బాల్యంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా నా తండ్రి మీకు కృతజ్ఞత చెప్పి హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి.
ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. సంతోషంగా నా తండ్రి నాకు ఆ సమయంలో, నా తండ్రి నాకు ఆ సమస్య తీర్చాడు అని ప్రతి ఒక్కరు నా ప్రభు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞత చెప్పేలా వారి హృదయాలు మార్చండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి ఎవరు ఎంత శాలరీ సంపాదిస్తున్నా సరే, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా సరే, ఎవరు నా తండ్రి మరి మంచి పొజిషన్లో ఉన్నా కూడా, మంచి జీతంలో మంచి ఉద్యోగంలో ఉన్నా సరే, ఎంత పేరు ప్రతిష్ట సంపాదించినా సరే ప్రభా, ఇదంతా నా వల్ల కాదు, ఇదంతా నా సొంత తెలివో నా సొంత జ్ఞానమో కానే కాదు, నా దేవుని కృప, నా తండ్రి నాకు తోడుగా ఉండబట్టే నేను ఈ పరిస్థితులు ఈ పొజిషన్లో ఉన్నాను. నా తండ్రి నా ముందు ఉండబట్టే నాకు ఇంత మంచి శాలరీ వచ్చే ఉద్యోగం నాకు దొరికింది. నా తండ్రి నాకు తోడుగా ఉండబట్టే నేను అంత మంచి హై పొజిషన్లో ఉన్నాను అని ప్రతి ఒక్కరు నా తండ్రి ఎంత సంపాదించి ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత మంచి శాలరీ వస్తున్నా సరే నా తండ్రి మీకు లోబడి ప్రభా, ఇదంతా నా తండ్రి కృప, నా తండ్రి నాతో ఉండబట్టే అని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞత చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. ఎంత ఎదిగినా సరే నా తండ్రి తగ్గింపుతో దీన మనసు ఎలా కలిగి ఉండాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించండి ప్రభా. తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని చెప్పిన దేవా, ప్రతి ఒక్కరు నా తండ్రి తగ్గించుకునే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి. తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు నా తండ్రి, తగ్గింపు చూపులు నా తండ్రి, దీన మనసు ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. గర్వం, అహంకారం అనేది మాలో రాకుండా నా తండ్రి ఆపివేయమని అడుగుచున్నాం, తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. కోపాన్ని, ద్వేషాన్ని, అసూయను తీసివేయండి ప్రభా. సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు నా తండ్రి, దీర్ఘశాంతాన్ని బిడ్డల ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కటి ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఓపికతో సహించే హృదయాన్ని, ఓర్పు సహనాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలు ఉన్నారో వారికి ప్రభా తల్లి తండ్రి అన్ని మీరే నా తండ్రి. వారికి కావలసిన అవసరతలు సమస్తాన్ని ప్రభా మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు చెప్పే అర్హత మాకైతే లేదు ప్రభా. అలాగే నా తండ్రి, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి ఎవరైతే భర్తను కోల్పోయి ఉన్నారో నా తండ్రి, ఆ బిడ్డలకు మీరే తోడుగా ఉండండి ప్రభా. వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా నేనున్నాను కదా తల్లి, నీకు నీ కుటుంబానికి అండగా నేనున్నాను కదా, నీ తండ్రిని నేనున్నాను కదా, నువ్వెందుకు భయపడుతున్నావు? ఒంటరి దాన్ని అని నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వెందుకు అలా నిరుత్సాహంలో ఉండిపోయావని బిడ్డకు ప్రభా, బిడ్డలకు మీరే ధైర్యాన్ని ఇచ్చి నా తండ్రి సంతోషంగా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారికి కావలసిన అవసరతలన్నీ మీరే తీర్చండి ప్రభా. అలాగే ఎవరైతే బిడ్డలకు ఫీజు కట్టలేక నా తండ్రి బాధపడుతున్నారు ప్రభా, వారిని ఒక్కసారి దర్శించండి నా తండ్రి. ఎన్నోసార్లు మీరు ఎన్నో మేలులు చేస్తుంటారు, ఎన్నో అద్భుతాలు వాళ్ళు పొందుకొని ఉంటారు. మరి ఈ సమయం ఈ సమస్య వచ్చేసరికి మరలా వాళ్ళు నిరుత్సాహపడిపోకుండా నా తండ్రి ఎన్నోసార్లు నాకు సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చూపించాడు, నాకు సహాయాన్ని పంపించాడు. అలాంటి నా తండ్రి నాకున్నప్పుడు ఇప్పుడు నేనెందుకు బాధపడాలి? బిడ్డలకు ఫీజు కట్టలేనని నేనెందుకు అధైర్యపడాలి, నిరుత్సాహపడాలి? మనుషుల వైపు నేనెందుకు చూడాలి? నా తండ్రి వైపు నేను చూస్తే ఖచ్చితంగా నా బిడ్డకు కావాల్సిన ఫీజు నా తండ్రి పంపిస్తాడు అని ప్రభా బిడ్డలు ధైర్యంగా విశ్వాసం నమ్మకంతో మీ వైపే చూసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. ప్రతి ఒక్కరు మీ వైపే తిరగాలి, ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరే ఉండాలి. ప్రతి ఒక్కరు నా తండ్రి ఆ మహిమ ఘనత మీకే చెల్లించాలి ప్రభా. అలాగే నా తండ్రి మరి బిడ్డలు నా ప్రభా ఎవరెవరైతే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో 10th class exams కి ప్రభా బిడ్డలకు ప్రభా మీ జ్ఞానాన్ని బిడ్డల్లో నింపి నా తండ్రి ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మరి ఓపెన్ పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో ప్రభా ఆ బిడ్డకు మీరే తోడుగా ఉండండి, ఆ కుటుంబాన్ని మీరే చక్కబెట్టండి ప్రభా. మరి విడిపోయిన కుటుంబాలు నా తండ్రి కలిపి నా ప్రభా బిడ్డలు ఆ కుటుంబాలు సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి మరి యుద్ధాలు జరుగుతున్నాయి ప్రభా, ఆ యుద్ధంలో నా తండ్రి ఎవరు నా తండ్రి ప్రాణాలు కోల్పోకుండా ప్రభా ఆ దేశాల మధ్య మీరే శాంతి సమాధానంతో నింపండి ప్రభా. మరి ఆ నాయకుల్ని ప్రభా మీరే దర్శించండి, వారి హృదయాన్ని ప్రభా కఠినమైన హృదయాన్ని కరిగింప చేసిన తండ్రి సున్నితమైన హృదయాన్ని సాత్వికమైన మనసును ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. మీ వైపు తిరగాలి ప్రభా బిడ్డలు శాంతి సమాధానంతో నా తండ్రి యుద్ధాన్ని విరమించిన ప్రభా సంతోషంగా సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం చూస్తున్నారో బిడ్డల వైపు మీరే చూడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి, మరి ఓర్పు సహనాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే ఎవరైతే బిడ్డలు మాట వినట్లేదని తల్లిదండ్రులు బాధపడుతున్నారు ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి, తల్లిదండ్రులకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుని వగునట్లు నీ తండ్రి నీ తల్లిని సన్మానించుము అని చెప్పారు ప్రభా. కానీ బిడ్డలు నా తండ్రి వారి సొంత ఆలోచన, వారి సొంత తెలివి, వారి సొంత అభిప్రాయం ప్రకారమే నడుస్తున్నారు కానీ తల్లిదండ్రులకు లోబడట్లేదు ప్రభా. వారిని ఒక్కసారి మీరు గద్దించండి నా తండ్రి. మీ వాక్యం ద్వారా వారిని గద్దించి హెచ్చరించి నా ప్రభా తిరిగి నా తండ్రి తల్లిదండ్రులకు లోబడే మనసు బిడ్డలకు ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి ప్రభా వాతావరణాన్ని తట్టుకునే శక్తిని మీరే ఇవ్వండి నా తండ్రి. మీ బలము మీ శక్తితో నింపండి ప్రభా. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ప్రభా మరి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డలకు ప్రభు సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. చలిని తట్టుకునే శక్తిని మీరే ఇవ్వండి. వర్షాలు ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభు మా అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకు ప్రభు మీ జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చి మరి దేశాన్ని ఎలా పరిపాలించాలో మీరే నా తండ్రి మీ జ్ఞానంతో బిడ్డలు నింపి వారికి వారి కుటుంబాలకి నా తండ్రి మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ఎవరెవరు ఏ ఏ అవసరతలు కలిగి ఉన్నారు వారి అవసరతలన్నీ ప్రభా బిడ్డలకు మీరే నా తండ్రి తీర్చమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరిని మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరు మీ వైపే తిరగాలి. వారి దృష్టిలో మీరే ఉండాలి నా తండ్రి. వారి చూపు మీ మీద ఉండాలి, వారి మనసు మీ మీద ఉండాలి, వారి ఆలోచన కూడా నా తండ్రి మీ వైపే మీ గురించే ఆలోచించేలా ప్రతి ఒక్కరికి నూతన హృదయాన్ని ఇచ్చి నా తండ్రి నిజమైన క్రిస్మస్ ఎలా ఉండిద్దో ఆ సంతోషాన్ని ఎలా అనుభవించాలో ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా మీరే తెలియజేయమని అడుగుచున్నాం. నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన భరోసాన్ని ఇవ్వండి ప్రభా, నూతనమైన ధైర్యాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి నిజమైన క్రిస్మస్ నా తండ్రి జరుపుకునేలా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం. మేం కడితే నా తండ్రి ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతాయి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, ఈ రోజు మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా తెలివి జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు ప్రభా, కానీ మీరు మాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది నా తండ్రి. మా బలము, మా శక్తితో, మా జ్ఞానంతో కాదు, మీ మీదే నా తండ్రి, మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. మరి ఈ రోజు నా తండ్రి, ఈ నూతన దినంలో మీ మాట చొప్పున నడుచుకునే హృదయాన్ని ప్రభా మీరివ్వండి నా తండ్రి. మరి లోకాన్ని అనుసరించకుండా, లోకాన్ని అసహించుకుని మీకు నచ్చేలా మేము ఎలా జీవించాలో మీరే మాకు నేర్పించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.